Good evening friends, markets క్లోజ్కి స్వాగతం. సో ఈరోజు మార్కెట్ మనం చూస్తే కనుక గత 3 రోజులుగా ఏదైతే కన్సాలిడేషన్ are ఒక నెగటివ్ బార్స్ వచ్చాయో ఈ రోజు కూడా సిమిలర్ కైండ్ ఆఫ్ బార్స్ చూసాం మనం. సో నిన్న కూడా మనం చెప్పుకున్నాం, నిన్న ఒక ఎక్స్టెండింగ్ టాప్ ఫామ్ అయిందని 21,834 దగ్గర. సో ఈరోజు ఆ టాప్కి ఏమాత్రం దగ్గరలో కూడా రాలేదు. ఎందుకంటే నిన్నటి క్లోజింగ్ ప్రకారం చూస్తే కనుక మైల్డ్ గ్యాప్ అప్ ఓపెన్ అయినప్పటికీ మార్కెట్ కొంచెం కన్సాలిడేషన్లోనే ఉండటం జరిగింది రోజంతా కూడా. అఫ్ కోర్స్ మనకి బిఫోర్ 1 o'clock కూడా ఒక మంచి సెల్ ఆఫ్ కూడా రావటం చూసాం. సో ఈరోజు మనకు ఓపెన్ చూస్తే 21,755 and probably low was 21,555, అంటే టాప్ నుంచి ఆల్మోస్ట్ 200 పాయింట్స్ కూడా కరెక్ట్ అవడం చూసాం అనమాట. అండ్ క్లోజింగ్ వచ్చేసరికి 21,665 దగ్గర క్లోజ్ అయింది, which is 100 points low from the bottom. And అదేవిధంగా టాప్ నుంచి చూస్తే కనుక అబౌట్ 90 పాయింట్స్ కింద క్లోజ్ అవటం చూసాం. సో ఒక బిగ్ ర్యాలీ తర్వాత ఈ కన్సాలిడేషన్ అనేది it's very common మార్కెట్స్లో మనం చూస్తే కనుక, and it's very good for bulls. ఎందుకంటే ఎప్పుడైతే మనకి బుల్స్ స్ట్రెంగ్త్ అనేది ఎగ్జిబిట్ చేస్తారో ఈ కన్సాలిడేషన్ కూడా మస్ట్ అనమాట. సో ఈ నేపథ్యంలో ఈరోజు ఫినాన్షియల్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ప్రాబ్లీ అది కొద్దిగా ప్లే చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే స్టాక్స్ లైక్ బజాజ్ ట్విన్స్ కానీ, లేదంటే కొన్ని AMC stocks like HDFC AMC and insurance stocks like SBI Life ఇవి కూడా కొద్దిగా పెరగటం చూసాం. అది కొంత ఒక విధంగా కొద్దిగా నిఫ్టీకి దోహదపడ్డాయని చెప్పొచ్చు. సో ఈరోజు క్లియర్లీ నిఫ్టీ కాంపోనెంట్స్లో మనం వెళ్ళి చూస్తే కనుక it was very very బుల్లిష్గా ఉన్న సెక్టర్ మనం ఏది అంటే కనుక it was clearly ఫార్మాగా చెప్పుకోవచ్చు. దాని తర్వాత again public sector enterprise like Coal India కానీ, అదాని ట్విన్స్ కానీ ఇవన్నీ కూడా కొద్దిగా పెరగటం చూసాం. బట్ అదర్వైజ్ నిఫ్టీ కాంపోనెంట్స్ చూస్తే కనుక all the pharma stocks like Divi's కానీ, సిప్లా కానీ, డాక్టర్ రెడ్డిస్ కానీ ఒక ఎక్సలెంట్ ర్యాలీని రావటం చూసాం. సో వాటితో పాటు టాటా కన్జ్యూమర్స్, బీపీసీఎల్, హిండాల్కో ఇలాంటి స్టాక్స్ కూడా కొద్దిగా పెరగటం చూసాం. So across the board pharma rally కొనసాగుతుందని చెప్పొచ్చు. Money is moving from one sector to other sector and rotation of sector అనేది again it has started. So మనకి వీక్గా ట్రేడ్ అయిన సెక్టర్ నిఫ్టీ కాంపోనెంట్స్ లో చూస్తే కనుక it was clearly I think auto space. So ఈరోజు even strong charts like Ashok Leyland కూడా రియాక్ట్ అవడం చూసాం. ఈరోజు అశోక్ లేలాండ్ లో మనం చార్టికల్లీ చూస్తే కనుక ఒక డబల్ టాప్ ఫార్మేషన్ జరగటం చూసాం అరౌండ్ 191 దగ్గర, అండ్ వర్టికలీ డిప్ వచ్చి 180 దగ్గర కూడా క్లోజ్ అవటం చూసాం. అదేవిధంగా స్టాక్స్ లైక్ ఐషర్ మోటార్స్ కానీ, M&M కానీ ఏదైతే గత కొన్ని రోజులుగా కరెక్ట్ అవుతున్నాయో ఆ స్టాక్స్ ఫర్దర్గా కూడా కరెక్ట్ అవటం చూసాం. అండ్ ఇంకో sector which has gone down or maybe నిఫ్టీకి under perform చేయడానికి రీజన్ ఏంటంటే it was banking sector. So Kotak bank కానీ, లేదంటే ఐసిఐసిఐ బ్యాంక్ కానీ ఇవన్నీ కూడా కొంచెం 2 to 3% around correct అవటం చూసాం. అండ్ సిమెంట్ ప్యాక్ ఏదైతే గత కొన్ని రోజులుగా ఒక మంచి అప్ ర్యాలీ వచ్చిందో స్టాక్స్ లైక్ గ్రాసిమ్ ఇవన్నీ కూడా ప్రాబ్లీ కొద్దిగా రియాక్ట్ అయినాయి. అండ్ IT మన గత కొన్ని రోజులుగా కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతున్న సెక్టర్ కాబట్టి అది కూడా ఈరోజు ఒక మంచి సెల్ ఆఫ్కి కూడా గురవటం చూసాం. సో ఈ నేపథ్యంలో రిజల్ట్ సీజన్స్ స్టార్ట్ అవుతుంది మనకి నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్లోనే. మేబీ నెక్స్ట్ వీక్ నుంచి రిజల్ట్స్ అనౌన్స్మెంట్స్ అవి జరుగుతుంటే దానికి market will weigh lot అని చెప్పుకోవచ్చు. సో నా ఉద్దేశంలో IT రిజల్ట్స్ని బట్టి I think it has to come down or go up. So దాన్ని కొద్దిగా కీగా వాచ్ చేయమని సజెస్ట్ చేస్తాను. సిమిలర్లీ బ్యాంక్ నిఫ్టీ మనం చూస్తే కనుక ఒక fourth day of negative reaction చూసాం. సో ఈ రోజు bar was a very bearish bar, ఎందుకంటే open high was same and low and close are same, except for some I think 20-30 points difference ఉంటుంది తప్ప. We open at 48,194, 48,223 was high, about 30 points, and closing was 47,761. And of course ఈ యావరేజ్ ప్రైస్ తోటి మనకి ఎక్కువలో క్లోజ్ అవడం చూసాం. అదర్వైజ్ 47,730 ఆ రేంజ్లో క్లోజ్ అయింది. Low was 47,689. So ఇలాంటి బార్స్ ఆఫ్టర్ 3 బేరిష్ బార్లో రావడం it's not a good sign. So definitely Bank Nifty is inching towards 47,345. So మనం నిన్న వీడియోలో కూడా చెప్పడం జరిగింది, సెల్ ఆన్ ర్యాలీస్ చేసినా కూడా I think there are good risk to reward అనేది బ్యాంకింగ్ స్పేస్ ఆర్ మేబీ నిఫ్టీలో కూడా చెప్పడం జరిగింది. Even now it holds the same, ఎందుకంటే నిఫ్టీ 21,850 అబోవ్ స్టాప్ లాస్ పెట్టుకోవాలి, ర్యాలీస్లో సెల్ చేసే ప్రయత్నం చేయొచ్చు. Of course bank Nifty stop loss కొద్ది దూరం ఉంది, 48,600 కాబట్టి ఒక గ్రేట్ ర్యాలీ వస్తేనే దానిలో shorting opportunity. Otherwise maybe 47,345 ఏదైతే 20 డే మూవింగ్ యావరేజ్ ఉందో అక్కడ ఒక సపోర్ట్ తీసుకునే ఛాన్సెస్ ఉంది. సో ఇక బ్యాంక్ నిఫ్టీ కాంపోనెంట్స్లో మనం చూస్తే కనుక it was like clearly drag చేసినవి అంటే Federal Bank, AU Bank, Kotak Bank ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక 2% కూడా కరెక్ట్ అవటం చూసాం. ఇండస్ఇండ్, ఐసిఐసిఐ, బిఓబి, పిఎన్బి ఇవన్నీ స్వల్పంగా I think 1.5% or maybe below 1% కూడా కొన్ని రియాక్ట్ అవటం చూసాం. సో ఎప్పుడు కూడా మనం చెప్తుంటాం బ్యాంక్ నిఫ్టీ పడినప్పుడు తక్కువ పడిన స్టాక్స్ అండ్ పెరిగినప్పుడు ఎక్కువ పెరిగే స్టాక్స్ని we need to watch అని. ఆ స్పేస్లో మేబీ పిఎన్బి ఇక్కడ ఉంది, ఎందుకంటే as long as it is above 93.80, so PNB 106 దాకా ఛాన్స్ ఉంది కాబట్టి స్టాక్ ఆల్రెడీ 99 నుంచి కరెక్ట్ అవుతూ 96 కూడా వచ్చింది కాబట్టి స్టాప్ లాస్ is 94, అంటే జస్ట్ 2 రూపీస్ ఉన్నది కాబట్టి I think ఆ స్టాక్ని one should try to buy అని చెప్తాను. అండ్ సిమిలర్లీ F&O స్పేస్లో మనం చూస్తే కనుక it was clearly pharma space అని చెప్పొచ్చు. Across the sectors and across the space ఫార్మాలో money has poured in అని చెప్పొచ్చు ఈరోజు. ఎందుకంటే మనకి స్టాక్స్ లైక్ లూపిన్ కానీ, బయోకాన్ కానీ, గ్లెన్మార్క్ కానీ ఇవన్నీ కూడా ఒక మంచి ర్యాలీ రావడం జరుగుతుంది. In fact Lupin 6.5% after nearly 52 week high తర్వాత కూడా ఇంత పెరగటానికి రీజన్ ఏంటంటే money is pouring into pharma. So అదేవిధంగా ఈరోజు beaten down stocks like Aditya Birla Finance Limited అదొకటి పెరగడం చూసాం. Adani Ports is good and pharma సెక్టర్స్తో పాటు ఈవెన్ health care stocks like Lal Path Lab కానీ, మెట్రోపాలిస్ కానీ, ఇవన్నీ కూడా ఒక మంచి అప్ మూవ్ రావటం చూసాం ఈరోజు. ఇక F&O స్పేస్లో ఏది డౌన్ అయింది అంటే కనుక it was clearly last 3-4 డేస్గా ఈ స్టాక్స్ అయితే పెరిగాయో వాటిలో ఒక రియాక్షన్ రావటం చూసాం. ఆ స్పేస్లో I think Idea, so 1840 నుంచి it has come down to 16 rupees. Again there is an opportunity ఈ స్టాక్లో, ఎందుకంటే 1380 is the stop loss. So ఎవరన్నా 2 రూపీస్ స్టాప్ లాస్ పెట్టుకుంటే కనుక మేబీ ఐడియాలో అగైన్ నెక్స్ట్ ర్యాలీలో it can go up to easily 18 and 20 కూడా అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కోఫోర్జ్ కానీ, ఎంఫసిస్ కానీ, because tech sector is not doing good కాబట్టి వీటన్నిటిలో కొద్ది రియాక్షన్ రావటం చూసాం. అదేవిధంగా నాన్ నిఫ్టీ స్టాక్ చూస్తే కనుక టీవీఎస్ మోటార్ ఆటో స్పేస్లో వీక్ అవటం చూసాం. అండ్ డిక్సన్ టెక్నాలజీస్ ఏదైతే హై బీటా స్టాక్గా మనం పరిగణిస్తాం, ఆ స్టాక్ కూడా కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతుంది చూసాం. క్యాష్ సెగ్మెంట్కి మనం వచ్చేసరికి again sector stock rotation was clearly visible. So last couple of డేస్గా A stocks అయితే పెరిగాయో వాటిలో కొద్దిగా రీట్రేస్ రావడం చూసాం. దో స్వల్పంగా పడినా కూడా మేబీ వోల్టాంప్, బీడిఎల్ ఈ స్టాక్స్లో కొంచెం రియాక్షన్ రావడం చూసాం. అదేవిధంగా వాడిలాల్, జెన్సార్ టెక్నాలజీస్, ఇక LIC last couple of వీక్స్గా ఏదైతే వన్ సైడ్ అప్ మూవ్ వచ్చిందో దానిలో కూడా స్వల్పంగా ఒక 3% రియాక్షన్ రావడం చూసాం. ఇక న్యూ స్టాక్స్ ఏవైతే ఎమర్జ్ అయ్యాయో వాటిల్లో మనం చూస్తే కనుక VST Tiller, I think it has gone up 20% upper circuit లో ట్రేడ్ అయింది. అఫ్ కోర్స్ ఈ స్టాక్ బీటెన్ డౌన్ స్టాక్ గా మనం పరిగణిస్తాం. Same thing happened in SH Kelkar. ఈ స్టాక్ మనం చూస్తే కనుక 172 నుంచి యాజ్ లో యాజ్ 140 దాకా రావడం చూసాం. ఈరోజు ఒక 12% అప్ వచ్చి 160 దగ్గర ట్రేడ్ అవడం చూసాం. అదేవిధంగా లెమన్ ట్రీ అండ్ ఇందాకే అనుకున్న ఫార్మా స్పేస్ లో mid cap stocks like SMS Pharma 10% పెరగడం చూసాం. అలాగే సువెన్ అబౌట్ 8 to 9% పెరిగింది ఈరోజు. And other stocks like JP, Nelcast ఇవి కూడా 3 to 5% పెరగడం చూసాం. వన్ ఇంట్రెస్టింగ్ మూవ్ JBMA ఆటోలో చూసాం మనం ఈరోజు. ఎందుకంటే నిన్న మనం డిస్కస్ చేయడం జరిగింది ఈ స్టాక్కి జూన్ హై ఎప్పుడైతే బ్రీచ్ అయిందో ఫర్దర్గా అప్ మూవ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఈ రోజు కూడా స్టాక్ అబౌట్ 100 రూపీస్ పెరిగి 1730 దగ్గర క్లోజ్ అయింది. సో నిన్న నుంచి మనం చూస్తే కనుక rally close to about 15 to 17% పెరగడం చూసాం. So Federal Bank I think రేపటికి వాచ్ లిస్ట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ స్టాక్లో మేబీ banknifty somewhere ఆ 20 day moving average support తీసుకుని బాటమ్ అయ్యి పుల్ బ్యాక్ వస్తే కనుక ఫెడరల్ బ్యాంక్ can perform అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ స్టాక్ 152 to 145 మనం డిమాండ్ జోన్గా పరిగణిస్తాం. Now it's near to the support point 152 first support ఏదైతే ఉందో అక్కడ ట్రేడ్ అవటం చేసాం. మేబీ ప్రీవియస్ హై ఏదైతే ఉందో 162 ఈజీగా అచీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ స్టాప్ లాస్ కూడా below 200 day moving average పెట్టుకోవాలి, which is 140. So Federal Bank రేపు నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్ కోసం one should try to trade అని మా suggestion. So thank you all for watching the video. So ఈ వీడియో మీకు ఇష్టపడితే కనుక మా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you once more.